శ్రీ సరస్వతి విద్యామందిర్, వెంకటరమణానగర్ కాలనీ, హైదరాబాద్లో rainbow children's hospital, హిమాయత్‌నగర్ ద్వారా స్పాన్సర్ చేసిన మెడికల్ హెల్త్ చెకప్ క్యాంపును senior children's specialist lady doctor Dilnaz, supporting nursing సిబ్బంది నేతృత్వంలో క్లాస్ టీచర్ సమక్షంలో సమగ్ర వైద్య పరీక్ష నిర్వహించారు. పాఠశాల చేసిన ఏర్పాట్లపై వైద్య బృందం సంతోషం వ్యక్తం చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులు మరియు ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలతో 2025వ సంవత్సర క్యాలెండర్ ప్రకటనలకు Mitra Telugu TV ఆహ్వానం పలుకుతోంది. చక్కటి వార్తా విశేషాలతో, ప్రేక్షకుల ఆదరణ మరియు ప్రజల మన్ననలతో ద్వితీయ సంవత్సరాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని ముందుకు సాగుతోన్న Mitra Telugu TV క్యాలెండర్లో మీ రాజకీయ, వ్యాపార, రియల్ ఎస్టేట్, విద్యారంగ మరియు పుట్టినరోజు, వివాహ దినోత్సవం, జయంతి, వర్ధంతి, విదేశీ పయనం మరియు స్వదేశీ ఆగమనం మొదలగు ప్రకటనలకు ఇదే మా ఆహ్వానం. Mitra Telugu TV 2025వ నూతన సంవత్సర క్యాలెండర్ ప్రకటనల కోసం సంప్రదించాల్సిన మా ఫోన్ నంబర్స్ 04045080630, 9110324586.